కంపెనీలకే కాదు, రాజకీయాలకు, రాజకీయ నాయకులకు కూడా బ్రాండ్ అన్నది ఇప్పుడు ఎంతో కీలకం అయిపోయింది. కంపెనీ ఉత్పత్తులు ఎక్కువగా అమ్ముడుపోవాలన్నా, రాజకీయ నాయకులు ఎక్కువ కాలం ప్రజా జీవితంలో ఉండాలన్నా కూడా ప్రజల్లో వాళ్ళకు ఉండే బ్రాండ్ కూడా ఎంతో కీలకం అవుతుందనే విషయం తెలిసిందే. ఇమేజ్ పెంచుకోవడం కోసం కీలక నేతలు తమ బ్రాండ్ ప్రమోషన్ కోసం ఏకంగా కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు కూడా. ఈ సోషల్ మీడియా యుగంలో ఇది ఎంతో కీలకంగా మారిందనే చెప్పాలి. అయితే ఒక విషయంలో వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏపీ బ్రాండ్నే మార్చేశారని చెప్పొచ్చు. అసలు ఏ విషయం అయితే చర్చకు ఉండకూడదో, ఏ అంశం అయితే ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేసే అంశం కాకూడదో దాన్నే ఇప్పుడు జగన్ ఒక కీలక అంశంగా మార్చారు. బహుశా ఈ పరిస్థితి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఉండదు. మద్యం కంపెనీల నుంచి అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ వాళ్లకు పెద్ద ఎత్తున ముడుపులు వస్తాయనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మద్యం ఆదాయంపై ఆధారపడి ప్రభుత్వాన్ని నడపడం సిగ్గుచేటని ప్రతిపక్షంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. ఇదే జగన్ తాను అధికారంలోకి వచ్చాక ప్రభుత్వమే మద్యం అమ్మేలా చేశారు. ఆ విధాన నిర్ణయం సంగతి కాసేపు పక్కన పెడితే జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రాష్ట్రంలో అందుబాటులోకి వచ్చిన బ్రాండ్స్ విషయంపై జరిగిన చర్చ బహుశా ఏ అంశంపై కూడా జరిగి ఉండదనే చెప్పొచ్చు. మే పదమూడున జరగనున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో మద్యం బ్రాండ్స్ విషయం కూడా ఒక ప్రధాన అంశంగా మారబోతుంది అంటే పరిస్థితి ఊహించుకోవచ్చు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్న కంపెనీల బ్రాండ్స్ అన్నీ కూడా మాయం చేశారు. వాటి స్థానే కొత్త కొత్త బ్రాండ్స్ను తెర మీదకు తీసుకొచ్చారు. వాటినే ప్రభుత్వ షాపుల్లో అమ్మిస్తున్నారు. ఈ మద్యం బ్రాండ్స్ కూడా అత్యంత నాసిరకంగా ఉన్నాయనే విమర్శలు పెద్ద ఎత్తున వినిపించాయి. చివరకు పరిస్థితి ఎంతగా మారిందంటే ప్రతిపక్ష కూటమి తాము అధికారంలోకి వస్తే గతంలో ఉన్న కీలక బ్రాండ్స్ అన్నింటినీ తిరిగి తీసుకొస్తామని హామీ ఇవ్వాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కల్పించారనే చెప్పొచ్చు. ఎందుకంటే నిజంగానే మందుబాబులు జగన్ అందుబాటులోకి తెచ్చిన వెరైటీ వెరైటీ బ్రాండ్స్తో ఏమాత్రం సంతృప్తికరంగా లేరు. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో మద్యం సేవించే ఏ ఒక్కరిని అడిగినా కూడా చెప్తారు. క్షేత్రస్థాయిలో పర్యటించిన ప్రతి ఒక్కరికి ఇదే విషయం స్పష్టంగా కనిపిస్తుంది కూడా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విక్రయిస్తున్న మద్యం కారణంగా చాలామంది అనారోగ్యానికి గురవుతున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విక్రయించే షాపుల్లో ఎక్కడా డిజిటల్ చెల్లింపులు లేవు. ఏ మద్యం కొన్నా ఎంత కొన్నా కూడా నగదు లావాదేవీలే అనుమతిస్తారు. దీనిపై ఎవరెన్ని విమర్శలు చేసినా కూడా జగన్ సర్కార్ మాత్రం ఈ విషయంలో నోరెత్తటం లేదు. ఐదేళ్లు ఈ విషయాన్ని ఏమాత్రం పట్టించుకొని కేంద్రంలోని మోడీ సర్కార్ ఇప్పుడు ఎన్నికల ముందు మాత్రం ఆంధ్రప్రదేశ్లో మద్యం మాఫియా నడుస్తోందని ఆరోపిస్తుంది. అది కూడా స్వయంగా ప్రధానే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచార సభల్లో ఈ వ్యాఖ్యలు చేశారు. జగన్ తన ఐదేళ్ల పాలనలో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఏ మేరకు పెంచారో తెలియదు, కానీ మద్యం విషయంలో ఆయన ఏపీ బ్రాండే మార్చేశారని చెప్పొచ్చు. Please subscribe T G T V.